మరియు వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ అవకాశాన్ని కల్పించిన శరత్కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అందరూ అనుకుంటుంటాం ఏదేదో చేయాలని, కానీ కొంతమంది మాత్రమే వాటిని ఇంప్లిమెంట్ చేస్తారు. అందులో ఒకరు నా మిత్రుడు Sharath. Sharath, all the very best. అలాగే మాకు ఇన్స్పిరేషన్ ఇక్కడ ఉన్న ప్రసాద్ సార్ కానీ, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా thank you sir for sharing dais and with use. ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్న వ్యవసాయం గురించి ఏమంటే, ప్రతి తల్లిదండ్రులు అనుకుంటుంటారు వాళ్ళ పిల్లలు వ్యవసాయం చేయకూడదు, ఉద్యోగాలకు వెళ్ళాలనేసి. అందరూ అలాగే అనుకుంటే రేపటి తరానికి అన్నం పెట్టే వాళ్ళు ఉండరు. ప్రతి వృత్తి కూడా వ్యవసాయమా ఇంకొకటి, ప్రతి వృత్తి కూడా దానికి ఓన్ ఇంపార్టెన్స్ ఉంటుంది. కాబట్టి వ్యవసాయం కానీ ఇంకొకటి కానీ ప్రతి ఒక్క వృత్తి కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ పిల్లల్ని ఎంతసేపటికి యంత్రాల్లాగా చదువు చదువు హాస్టల్స్లో వేసి పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు చదువుమని మిషన్స్ లాగా తయారు చేసి అనారోగ్యం పాలు చేసి వాళ్ళని యంత్రాల్లాగా తయారు చేస్తా ఉన్నాము. అలా కాకుండా వాళ్ళకి ఏదైతే ప్యాషన్ ఉందో, దేనిలో ప్యాషన్ ఉందో, ఒక టెక్నాలజీ డెవలప్మెంట్లో ఉందా, ఎంటర్ప్రెన్యూర్ కావాలనా, వ్యవసాయదారుడు కావాలనా, దేని మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో అది తెలుసుకొని వాళ్ళని ఎంకరేజ్ చేయాలనేసి నేను పేరెంట్స్ అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే పేరెంట్స్ ఎందుకు అలా ఆలోచిస్తున్నారంటే, మేము చాలా కష్టపడ్డాం, నష్టపోతున్నాము, మా పిల్లలు కూడా అలా కష్టపడకూడదు, హ్యాపీగా ఏసీలో కూర్చో ఉండాలా, మాకు వచ్చిన కష్టం మా పిల్లలకు రాకూడదని అందరూ ఆలోచిస్తారు. ఇంకోటి ఇంకో వాళ్ళ పిల్లల్ని యంత్రాలకు తయారు చేయాలని కాదు. అలా అనుకుంటే కష్టం వద్దు నష్టం వద్దు అనుకుంటే ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చేదే కాదు. ఆ కష్టం వద్దు నష్టం వద్దు అనుకుంటే రేపు మనకి తిండి ఉండదు. ఆ కష్టం వద్దు నష్టం వద్దు అంటే మనకి రేపు ఆరోగ్యం ఉండదు. ఎందుకంటే టెక్నాలజీ లేకుండా మనం బతకలేం. ప్రకృతి వ్యవసాయం లేకుండా ఏ మానవాళి బ్రతకలేదు. కాబట్టి ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. మనకి IT software అవసరం లేదు, టెక్నాలజీ అవసరం ఏమీ లేకపోయినా బతకగలం. కానీ ప్రకృతి లేకుండా, తిండి లేకుండా, వ్యవసాయం లేకుండా మనం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బ్రతకలేము. కాబట్టి వీటిని మనం అందరూ కలిసి కాపాడుకోవాలి. ఈరోజు శరత్ శరత్ కానీ నేను కానీ చదువుకొని ఏదో ఒక చోట ఉద్యోగం చేసి మంచి శాలరీ తీసుకుంటే సింహంలాగా ఫీల్ అయ్యేవాళ్ళము. కానీ సర్కస్లో సింహంలాగా వాళ్ళు చెప్పింది వినుకుంటూ, వాళ్ళు చెప్పినట్టు ఆడుకుంటూ, వాళ్ళు చెప్పింది చేసుకుంటూ మేము సర్కస్లో సింహాల్లాగా వాళ్ళు వేసిన బ్రాయిలర్ కోళ్ళు తినకుండా ఉండేవాళ్ళము. ఈరోజు మేము నష్టాలే ఫేస్ చేయొచ్చు, కష్టాలే ఫేస్ చేయొచ్చు. మేము ఒక రైతుగా వ్యవసాయం చేయబట్టే మీ అందరి ముందర ఇక్కడ కూర్చొని మాట్లాడగలుగుతున్నాం. కాబట్టి నేను వ్యవసాయదారుడైనందుకు చాలా సంతోషంగా, గర్వంగా కూడా ఉన్నా.
ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. నాలాగా నేను నాలాగా ఎంతోమంది ఉన్నారు ఫార్మర్స్, నాకన్నా మంచి గొప్ప గొప్ప ఫార్మర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఫార్మింగ్ చూస్ చేసుకున్నందుకు I will appreciate them. అలాగే తల్లిదండ్రులందరూ కూడా వ్యవసాయాన్ని ఒక భూతపదం లేకుండా కాకుండా, రే నువ్వు చదవలేదంటే నేను వ్యవసాయం చేయిస్తాను రా, నువ్వు చదవలేదంటే నువ్వు వ్యవసాయం చేస్తాను. వ్యవసాయం అంటే అంత చిన్న చూపా? వ్యవసాయం లేకుండా మనం బతకగలమా? మన తాతలు ముత్తాతలు అందరూ చేసింది వ్యవసాయమే కదా. వ్యవసాయం కూడా ఒక ప్రొఫెషనే, వ్యవసాయానికి కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంది. మేమందరూ వ్యవసాయం చేయబట్టి మీ ముందర మాట్లాడే అవకాశం మాకు వచ్చింది. కాబట్టి వ్యవసాయాన్ని ఎవరు తక్కువగా మాట్లాడొద్దని నేను అందరినీ విన్నవించుకుంటున్నా. అలాగే ఇంకొకటి, ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్ అవుతా ఉంది, వ్యవసాయం చేస్తా అంటే పిల్లనివ్వరు. వాడు ఎంత మంచోడన్నా కానీ వాడికి వంద ఎకరాలు ఆస్తుందా, యాభై ఎకరాలు ఆస్తుందా, సంవత్సరానికి పదహైదు లక్షలు సంపాదిస్తున్నా వ్యవసాయం చేస్తున్నాడంటే వ్యవసాయానికి మేము ఆ అమ్మాయిని ఇవ్వమండి, ఓన్లీ ఎంప్లాయీస్కే ఇస్తామండి. వాళ్ళు ఆ సిటీస్లో పదివేలు ఇరవై వేలు సంపాదించి నెల నెల ఈఎంఐలు కట్టుకుంటూ క్రెడిట్ కార్డులు, ఆ లైఫ్ మేము చూసినాము. లక్ష రూపాయలు సంపాదించిన సిటీలో, ఊర్లో పదివేలు సంపాదించిన పొద్దున్నుంచి సాయంత్రం దాకా కష్టపడి సాయంత్రం అమ్మకు తలనొప్పి వచ్చినా నాన్నకు నడుము నొప్పి వచ్చినా ఒక ట్యాబ్లెట్ తెచ్చిచ్చేవాళ్ళు వ్యవసాయం చేసే బిడ్డలు. మనం ఎంతసేపటికి అక్కడక్కడ రచ్చబండ కాడ అక్కడక్కడ కూర్చొని మనం చెప్పుకుంటాం ఏమని, నా పిల్లాడు యుఎస్లో ఉన్నాడు, కెనడాలో ఉన్నాడు, లక్షలు సంపాదిస్తానని సంతోషంగా పేరెంట్స్ చెప్పుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ లోన్లీనెస్ నరకం అనుభవిస్తుంటున్నారు. వాళ్ళు బయట చెప్పలేకపోతా ఉన్నారు, కానీ వాళ్ళకి నొప్పి వచ్చిన హాస్పిటల్స్ తీసుకెళ్ళ లేరు, ఆకలేస్తే అన్నం పెట్టేవాళ్ళు లేదు. బయటకు గంభీరంగా నా కొడుకు విదేశాల్లో ఉన్నాడు అని చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళని చూసేవాళ్ళు లేదని ఎంతోమంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు. ఇష్టం లేకపోయినా పంపించారు. ఎంత ఆస్తులు సంపాదించినా మానవతా విలువలు లేకుండా ఈరోజు తీసుకెళ్ళి రుద్ర రుద్ర ఓల్డేజ్ హోమ్స్లో వేస్తా ఉన్నారు. అదే వ్యవసాయం చేసి కుటుంబంలో మ్యాక్సిమం వాడు ఎంత పేదవాడైనా గంజి తాగినా వాళ్ళ తల్లిదండ్రులు తిట్టుకునైనా గంజి పోస్తా ఉన్నాడు, కానీ ఎక్కడ వృద్ధాశ్రమంలో వేయట్లేదు. అలాగే యంగ్ జనరేషన్కి కూడా నేను చెప్పేదేమంటే, తల్లిదండ్రులకి పది మంది పిల్లలు పుట్టినా కూలీనాలి చేసైనా ఆ పది మంది పిల్లల్ని పెంచుతున్నారు. అదే ఈరోజు నలుగురు మంది కొడుకులున్నా ఐదు మంది కూతుర్లున్నా ఒక తల్లిని ఒక తండ్రిని పోషించలేక తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో వేస్తా ఉన్నారు. దానికి అంతటికీ కారణం ఏమంటే చిన్నప్పటి నుంచి మనకి వాళ్ళకి బాండింగ్ లేదు. ఐదు సంవత్సరాలు రాగానే తీసుకెళ్ళి హాస్టల్లో వేస్తా ఉన్నాము, ఎవరో కేర్ టేకర్స్ చూసుకుంటా ఉన్నారు. వాళ్ళకి మనకి అసలు ఎలాంటి బాండింగే లేదు.
మనం ఒక పశువు కాడికి వెళ్ళామంటే దూడని పట్టుకోకపోతే అది కుమ్మ కుమ్మటానికి వస్తుంది. ఎందుకంటే ఆ తల్లి బిడ్డ అనే బాండింగ్ ఉంది. మనకి కూడా ఆ తల్లి బిడ్డ అనే బాండింగ్ పోయింది. ఎంతసేపటికి పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నాం, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బెడ్రూమ్ ఉంది. కానీ ఒకరికి ఒకరికి స్పేస్ గోడ ఎలాగుందో ప్రతి మనిషికి తండ్రికి బిడ్డకి తల్లికి బిడ్డకి కూడా గోడ అనేది ఏర్పడింది. మన బిడ్డ ఏ దారిలో వెళ్తా ఉన్నాడు, ఏం చేస్తా ఉన్నాడు అనేది మ్యాక్సిమం గమనించలేకపోతా ఉన్నాము. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం ఎంతసేపటికి ఫోన్లోనో లేదా ఇంకోటో బిజీ బిజీ బిజీ, ఎంతసేపటికి బిజీ, త్వరగా వెళ్ళిపోతా ఉంది. మొన్నదా న్యూ ఇయర్ వచ్చినట్టుంది, అప్పుడే సంవత్సరం అయిపోయిందా అనుకుంటున్నాం. ఎందుకు అయిపోతున్నామంటే మనం ఎంతమంది పూర్వకాలం ఇంట్లో ఏం చేసినా అందరూ కలిసి కూర్చొని షేర్ చేసుకొని తినేవాళ్ళం. ఉన్న ఫుడ్ని అది రెండు ముద్దలు వచ్చినా ఒక ముద్ద వచ్చినా కలిసి తినేవాళ్ళం. ఈరోజు అట్లుందా? అట్లా లేదు. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకో, పెద్దలందరూ ఉన్నారు కాబట్టి నేను ఏదైనా చెప్పిన దాంతో తప్పులున్నా పెద్దలందరూ కూడా మన్నించాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం కల్పించిన మా మిత్రుడు శరత్కి మరియు వేదిక మీద అందరికీ ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.